బాలనటుడిగా ఇండస్ట్రీకి వచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు తేజ సజ్జా. చూడాలని ఉంది సినిమాతో ఇండస్ట్రీకి వచ్చిన ఈ కుర్రాడు ఆ తర్వాత దాదాపు ముప్పై సినిమాలకు పైగా నటించాడు. పెద్ద అయిన తర్వాత జాంబీరెడ్డి సినిమాతో హీరోగా మారాడు. ఆ తర్వాత రెండు మూడు సినిమాలు చేసినా కూడా పెద్దగా ప్రయోజనం రాలేదు. అలాంటి సమయంలో విడుదలైన హనుమాన్ సినిమా తేజ కెరియర్ మొత్తం మార్చేసింది. ఈ సినిమా ఏకంగా రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేయడంతో తేజ పేరు ఇండియా మొత్తం మారుమోగిపోయింది. అలాంటి సినిమా చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా అదే స్థాయిలో ఉండాలని చాలా గ్యాప్ తీసుకుంటున్నాడు తేజ సజ్జా. ప్రస్తుతం ఈయన నటిస్తున్న సినిమా మిరాయ్. కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఇది కూడా సోషియో ఫ్యాంటసీ సినిమానే. హనుమాన్ తరహాలోనే ఎక్కువగా విజువల్ ఎఫెక్ట్స్ ఇందులో కూడా కనిపించబోతున్నాయి. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే సినిమా మీద అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. ఇందులో మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్నాడు. ఇది సినిమాపై ఇంకా ఆసక్తి పెంచేస్తోంది. భైరవం కంటే ముందే మిరాయి సినిమాలో నటించడానికి ఒప్పుకున్నాడు మనోజ్. కాకపోతే అది లేట్ అవడంతో ఈ సినిమా చేశాడు. ఇక తేజ సజ్జా కూడా ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు. టీజర్లో విజువల్స్ అదిరిపోయాయి. అశోకుడు నేపథ్యంలో ఈ సినిమా నడుస్తుంది. ఆయనకు సంబంధించిన ఒక ఆయుధం హీరో చేతిలోకి వచ్చిన తర్వాత ఏమవుతుంది అనేది కథ. మంచి చెడుల మధ్య జరిగే పోరాటం ఇది. ఇందులో కూడా హనుమాన్ కనిపించబోతున్నాడు. టీజర్లో కనిపించిన ఆ ఒక్క షాట్ అదిరిపోయింది. చూస్తుంటే సినిమా ఖచ్చితంగా పెద్ద విజయం సాధించేలా ఉంది. సెప్టెంబర్ ఐదున ఈ సినిమా విడుదల కానుంది. దీని మీద ఉన్న అంచనాలు చూస్తుంటే ఖచ్చితంగా మరోసారి వంద కోట్ల క్లబ్ ఈజీగా చేరిపోయేలా కనిపిస్తున్నాడు తేజ. విఎఫ్ఎక్స్ ఎక్కువగా ఉండడంతో పోస్ట్ ప్రొడక్షన్ కోసం ఎక్కువగా టైం తీసుకుంటున్నారు మేకర్స్. ఈ సినిమాతో మరోసారి బ్లాక్ బస్టర్ కొట్టి తన మార్కెటింగ్ పెంచుకోవాలని చూస్తున్నాడు తేజ. రితికా నాయక్ ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్ తో మిరాయి సినిమాను నిర్మిస్తుంది.